జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నిన్ను శత్రువు బారి నుంచి తప్పించును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామను గొప్ప చేయడానికి, ఆయన నామలో మనము ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. రాబోయే ఉగ్రత నుంచి ప్రభు మనల్ని తప్పించాలని ప్రార్థన చేస్తూ ఆయన రాకడ కొరకు కనిపెట్టి ఎదురు చూద్దామండి. ఏ క్షణమో మన పోకడ తెలియదు, ఏ క్షణమో ఆయన రాకడ తెలీదు. కాబట్టి కావరివాడు మరి వాన చినుకు కొరకు ఎలా ఎదురు చూస్తాడో, ఏ కూచుకు వరకు ఎలా ఎదురు చూస్తాడో, అలా ప్రభు కొరకు మనం ఎదురు చూసి సిద్ధపడదాం. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగము కీర్తన గ్రంథము 27వ అధ్యాయం 5వ వచనం. ఆపత్కాలమున ఆయన నన్ను ఆయన పరసంలో దాచు, నా గుడారపు మాటును నన్ను దాచు, ఆశ్రయ దుర్గమే నన్ను ఆయన ఎక్కించు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇది దావీదు గారు రాసిన కీర్తన. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఆపత్కాలంలో నన్ను ఆయన పడుండు అంటే తప్పించును. అంతేకాదు, ఆయన రెక్కల నీడ నన్ను దాచును, ఆయన గుడారం మీద నన్ను ఎక్కించునని ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడండి. పాట పాడుతూ చెప్తున్నారండి ఇక్కడ. హల్లెలూయా. దేవుడు మనల్ని శత్రు బారిన పడకుండా తప్పిస్తాడండి. ఎప్పుడు? ఆయన అందు భయభక్తులు కలిగి ఆయనే శరణం అని కోరుకున్నప్పుడు. ఆయన అందు భయభక్తులు కలగకుండా, ఆయన అందు భయభక్తులు కలిగిన వారికే కదా వాగ్దానాలు నెరవేరుతాయి. ఆయన గాయపరిచి ఆయన దుఃఖపరిచే వారికి కాదండి. ఒకవేళ నువ్వు అలాగుంటే ఈరోజు సరిచేసుకో. ఇక్కడ ఈయన చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మనకి చాలా భయం, మనకి చుట్టుపక్కల చాలా మనకి భయకందమైన పరిస్థితులు ఇప్పుడు చూస్తున్నామండి. అమెరికాలో అగ్నిగుండాలతో కాలిపోతుంది, ఇప్పటికీ చల్లారవ్వలేదు అది. మరి ఎవరు రాశారు? వేడి వలన ఏమైందో తెలియదు. కొన్ని కోట్లు నష్టపోయింది. నష్టపోయినందుకు వారు మళ్ళీ పూడ్చుకోవచ్చు, కానీ ప్రాణ నష్టపోతే నిత్య నరకం తప్పదు మనకి. ఏమో వారు మరొకసారి ప్రాణభిక్ష పెట్టి మారు మనసు కలగజేయడానికి దేవుడిచ్చాడేమో అవకాశాన్ని. వినియోగించుకుంటారు, దుర్వినియోగం చేసుకుంటారు అది దేవుడికి వారికే తెలియాలి కదండి. అలాగే మనకు కూడా మన చుట్టుపక్కల ఇలాంటి భయంకాంతలు జరిగినప్పుడు, ఇక ఇప్పుడు ఏదో కొత్త వేరియేషన్ వస్తుందంట, ఇలాంటివన్నీ, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని తప్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనకి అవకాశం ఇస్తున్నాడండి. ఆయన శత్రు బారిన పడకుండా మనల్ని తప్పిస్తూ ఉంటాడండి. మన పాదముల తొట్టెలకుండా దేవదూతలకి ఆజ్ఞిస్తాడండి. మనల్ని అనునిత్యము కూడా దేవుడు మనల్ని కాపలా కాస్తూ ఉంటున్నాడండి. హల్లెలూయా. లేకపోతే మనం కుటుంబంలో మనుషులు కోల్పోతాం, లేదంటే అకస్మాత్తుగా అప్పటి వరకు మనతో కలుసున్న వాళ్ళే ద్వేషించడం మొదలు పెడతారు. చిన్న చిన్న విషయాలతో కోపం ఉంచి మనం విడిచి వెళ్ళిపోతారు. అప్పుడు కూడా దేవుడి వైపు చూసి మనం ప్రార్థిస్తే శత్రు బారి నుంచి తప్పిస్తాడండి. శత్రువుకి తెలియకుండా మనల్ని హెచ్చిస్తాడండి. హల్లెలూయా. పరిస్థితులు ఏంటో ఎలా మారుతాయో మనకు తెలీదు, కానీ దేవుడికి తెలుసు. దేవుడి వైపు కనులెత్తి చూస్తే ఆశ్చర్యంగా గొప్ప అద్భుతం కార్యంగా దేవుడు మారుస్తాడండి. హల్లెలూయా. ఈ మాట నేను చెప్పలేదండి, ఇక్కడ దావీదు గారు చెప్తున్నారండి. దావీదు గారు చెప్తున్నారు. మనకి కష్టాలు రావని, ఇబ్బందులు రావని అని చెప్పట్లేదండి వాక్యం. మనకి ఇక్కడ మనకి ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి. దాంట్లోంచి ఎలా ధైర్యంగా ఉండాలి, అందులోంచి మనం ఎలా మలుపు తిరగాలని దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడు. శ్రమలు ఉండడం మనకు మేలేండి. శ్రమలు లేకపోతే మనం ఆ మాట వినలేమేమో దేవుడిని. కాబట్టి శ్రమలు ఉండడం మనకు మేలే. మన చుట్టూ మనల్ని నిందించే వాళ్ళు ఉండడం మంచిదే, మనల్ని అవమానం పరిచేయడం ఉండడం మంచిదే. ఒక్కొక్కసార్లు అవమానం తట్టుకోలేం, నిందలు తట్టుకోలేం, అబద్ధాలు తట్టుకోలేం, బాధ అనిపిస్తుంది. కానీ ఆయన వైపు చూసి మొరపెడితే దేవుడు మన పక్షం నుండి యాచిమాడతాడండి. హల్లెలూయా. దేవుడు మనకి మంచి వాగ్దానం ఇచ్చి ఉంచాడండి. ఆ వాగ్దానం మనం తలపోసుకుంటూ ఉండొచ్చు. ఒక్కసారి తలపోసుకోండి, ఎన్ని ప్రమాదాల నుంచి దేవుడు మిమ్మల్ని తప్పించాడు, ఎన్ని సమస్యల నుంచి మిమ్మల్ని విడిపించాడు, ఎలాంటి ఇబ్బందుల నుంచి, ఎలాంటి మనుషులను నోట్లలోంచి విడిపించాడు, ఎలాంటి పరికరం నుంచి విడిపించాడు ఆలోచించండి కదా. ప్రతి విషయంలో దేవుడు తప్పిస్తూ మనల్ని స్థిర చేస్తూ ఇలా సిద్ధపరిచాడండి. హల్లెలూయా. ఎన్నో మార్లు దేవుడు మనల్ని తప్పించుతూ స్థిరపరుస్తూ నడిపిస్తూ ఉన్నాడండి. కొన్ని మనం మర్చిపోండొచ్చు, కొన్ని మనం గుర్తించకుండొచ్చు. నువ్వు వెళ్తున్నావు, సడన్గా ఏదో ప్రమాదం నీకు రావచ్చు, అయి నువ్వు సాక్షికలు చెప్పుండొచ్చు, విని ఉండొచ్చు. ఒకవేళ ఆలోచించండి, అదంతా దేవుడి కార్యమే కదా. ఎక్కడ దాకిందండి? గతించిన 2 సంవత్సరాల కింద ఎంత కరోనా ఎంతమందిని మింగివేసింది. అలాంటి ప్రమాదంలోంచి కూడా దేవుడు మనల్ని తప్పించి సజీవులుగా ఉంచాడండి. ఏమని ఇచ్చాడండి వాగ్దానం? నీ కుడి పక్కన కానీ ఎడం పక్కన కానీ ఇటు 1000 మంది పడినా అటు 1000 మంది పడినా నువ్వు తొట్టి ఎల్లవు.
అండి. నీ గుడారుల మీదకి ఏ తెగులు సమీపించదు. ఎంత గొప్ప వాగ్దానాలు దేవుడు మనకి ఇచ్చాడు. అవన్నీ మన సొంతం అవ్వాలంటే, అవన్నీ మనం పొందుకొని నడవాలంటే ఆయన నందు భయభక్తులు కలిగి ఉండాలి. దావీదు గారు అలాగే భయభక్తులు కలిగి జీవించాడు. అలా జీవించాడు కాబట్టి ఆయన అంత గొప్పగా ఇక్కడ చెప్తున్నాడండి, నన్ను శత్రువు బారిన పడకుండా నువ్వు దాస్తావు, నన్ను శత్రువుకి అప్పచెప్పకుండా నీవు ఎత్తైన కొండకు నన్ను ఎక్కిస్తా. అంటే శత్రువు చూడండి, వెత్తిగా అంటే పట్టుకెళ్ళిపోకుండా మరి ఎలా దాస్తాడో, ఒక కోడి పిల్లల్ని రెక్కల కింద ఎలా దాస్తాడో దేవుడు మనల్ని అలా కప్పి దాస్తాడండి. హల్లెలూయా. దేవుడి వాక్యం నువ్వు ఉత్తమంగా ఉండి ఉత్తమంగా అద్దుకొని దానికి నువ్వు లోబడిన వెడల నువ్వు ఎంతగానో జీవిస్తూ ఉంటావు, అనేక వరకు మాదిరిస్తావు, ఒక సాక్షిగా జీవిస్తావు. లేదు అంటే దేవుడు నీవు చూడండి, నువ్వెన్నో బలహీన పడవచ్చు, నువ్వు అనుకోవచ్చు ఆ రిపోర్ట్లు మారిన రోజులు లేవని జీవితంలో. ఎలాంటి బలహీనతతో దేవుడు నిన్ను స్వస్థపరిచాడు, ఎలాంటి పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను నడిపించాడు. ఒకప్పుడు తినడానికి కూడా లేని పరిస్థితి ఈరోజు 10 మందికి ఎట్టేవారుగా దీవించాడు. దేవుడు మనల్ని హెచ్చించి కొలిది తగ్గించి పడి ఉండాలంట. మనల్ని ఎంత హెచ్చిస్తే అంత తగ్గించుకుంటే ప్రభువులో మనం తగ్గించేవారు ఈ లోకంలో హెచ్చించబడతాం, పరలోకంలో కూడా హెచ్చించబడతామండి. హల్లెలూయా. నిన్ను ఓడించే పనులు అంటే నిన్ను ఓడించే ఏదైనా శత్రువులు వేసే బాణాలు కానీ, లేకపోతే శత్రువుల్ని ఇంట్లో ఉన్న అప్పటికప్పుడు వాడేసి నీతో గొడవ పెట్టేసుకుంటారు, నిన్ను కొంగదీసేయాలని. కానీ ఆ నిమిషాన్ని దమాయించుకొని నువ్వు ప్రభు వైపు చూడగానే వెంటనే హృదయంలో సంతోషం పొందుకుంటావు. నా మట్టుకు నేను చెప్పగలనండి, ఈ వాక్యం చెప్పకముందు అంటే నిన్న దినాన్ని నాకు రాత్ర నిజంగా అలాగే జరిగింది. నేను చాలా ఏడ్చాను. నా యజమానురాలు పిల్లోడిని ఏదో నేను అన్నానని పెద్ద పెద్ద కేకలేసి గొడవాడేసిందండి. అయితే నేను ఏడ్చాను, ప్రభు వీళ్ళందరూ ఒకవైపు ఉంటారు, నువ్వున్నావు నా పక్కన, న్యాయం చెప్పయ్యా. వాళ్ళ కెమెరాలు చూసినప్పుడు నువ్వు న్యాయం చూపించు, నువ్వు న్యాయం చూపించు, రా నువ్వు చెప్పు అని నేను ఎలాగే ప్రార్థించున్నాను. అది నిజంగా ఆ కెమెరాలు ఉండడం వల్ల నాకు మేలు అయ్యిందండి. అంతేకాదు, చాలామంది పని చేసిన వాళ్ళు కెమెరాలు ఉన్న ఇల్లు మంచిది కాదనుకుంటారు, కానీ పని వారికి చాలా మేలు అవుతుందండి అది ఉండడం వల్ల. అంతేకాదు, డబ్బింగ్ ఉన్న కెమెరాలు ఇంకా నెంబర్ 1 మేలు అవుతుందండి. నా జీవితంలో అయ్యే మేలు కింద ఉంచాడు దేవుడు. హల్లెలూయా. నిజంగానండి ఈ పిల్లల అబద్ధాలకి వాళ్ళకి చెప్తుంటే నాకే దుఃఖం వస్తుందండి. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ అలా జరిగిందిరా, పెద్ద గొడవ అండి అది.
అవన్నీ దేవుడి వైపు చూసి మోకరించి ప్రార్థించుకున్నాను. వెంటనే దేవుడు నాకు ఈ వాక్యం ఇచ్చాడు. వెంటనే ప్రార్థించుకున్నాను. వెంటనే నన్ను ఎంత కేకలు వేసేసారో, ఆ పిల్లోడు ఎంత బుకాయించాడో వాళ్ళ కెమెరాలో చూసుకుని అన్నీ చూసుకుని సైలెంట్గా ఎవరికి వాళ్ళు తలుపులేసి వెళ్ళిపోయారండి. ఆ పిల్లోని పిలిచి అడిగారు, ఎరా నువ్వు ఏది చేయలేకంటే కొట్టిందని అడిగావు కదా నువ్వు, ఇదిగో నువ్వు చేసిందని. వెంటనే నేను వెంటనే విని దేవా నాని అధికంగా స్తుతించుకున్నానండి. నిజమేండి, శత్రువు నా నిమిషంలో మా పిల్లోని వాడుకొని వాడికి గాయం చేయించి నా మీద మరి లేనిపోని నింద పెట్టి ఎంతో కుంగిదల చేశాడు, గలిబిలి చేశాడు. కానీ ఆ నిమిషం దమాయించుకుని నేను ఎవ్వరికీ చెప్పుకోలేదండి, ఎవ్వరికీ చేయలేదు. మోకరించి ప్రార్థించి కన్నీటి పెట్టి నేను ప్రార్థన చేసుకోగానే దేవుడు ఆ శత్రువు నోర్లు మూసి నిజాన్ని కళ్ళకు కనబడేలా చూపించాడండి. హల్లెలూయా. అలా దేవుడు మనల్ని తప్పిస్తాడండి. శత్రువులు ఎన్ని అగ్ని పండాలు వేసినా సరే అందులోంచి మనల్ని తప్పిస్తాడు. శత్రువుకు అప్పచెప్పడండి మనల్ని. దేవుడు మనల్ని ప్రేమిస్తూనే కొడతాడు తప్ప తన కోపమించి కొట్టడండి. ప్రేమించంటే మనం తప్పుపోతున్నామని అంతే తప్ప కావాలని శత్రువులకి అప్పచెప్పడండి దేవుడు. మనం ఆయనలో స్థిరపడాలండి. ఆయన నందు మనం స్థిరపడాలంటే ఆయన ఇంకా వెతుకుతూ, ఆయన వాక్యానికి ఇంకా లోబడుతూ, ఆయన వాక్యానుసారంగా జీవించిన వారికి చిన్న కూడా మరి అలసట రాకుండా దేవుడు కాపాడతాడండి. హల్లెలూయా. దేవుడు నిన్ను శత్రువు కనపడకుండా దాస్తున్నాడండి. ఎందుకంటే ఆయన పరసంలో నేను దాచిపెట్టాడు, గుడారపు మాటల్లో నేను దాచాడండి. ఆయన ఆశ్రయ దుర్గమై నిన్ను ఆయన ఎక్కించునండి. హల్లెలూయా. మనం ముందు చదువుకున్న వాక్యమే ఇప్పుడు వివరించుకున్నాం. కాబట్టి నువ్వు భయపడకు, చింతించకు. ఏ చింత యావత్తు ఆయన మీద వేయి. ఆయన నిన్ను శత్రువుల నుంచి తప్పిస్తాడు, దాచిపెడతాడు. ఆయన నందు భయభక్తులు కలిగి జీవించు, ఆయన నందు సంతోషించు, ఆనందించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.